Hi hello namaskaram, అందరూ బాగున్నారా? ఈరోజు కురుడుమలై అనే ఊరు, ఇది ములుబాగిల్ తాలూకులో ఉంటుంది. వెరీ వెరీ బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. కొత్తగా ఎవరు వీడియో చూసినా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Believe blogs మీరు చూస్తున్నది telugu channel bro.
Believe బ్లాగ్కి స్వాగతం సుస్వాగతం. నా పేరు శివకుమార్. గుడిలో వెంటనే ఎంటర్ అయిన తక్షణమే మనకు vinayakdu దర్శనమిస్తాడు. ఒక దండం పెడదాం. లంబోదర చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. ఎవరు టచ్ చేయకూడదు అనేసి బౌండరీ వేసేసారు, అక్కడి నుంచే చూడాలి. చాలా చాలా బాగుంది. ఈ స్టోన్ డిఫరెంట్ టైప్ స్టోన్. ఈ గుడిలో రెండు టైప్స్ స్టోన్స్ ఉంటాయి చూడండి. ఆ వైట్ ఉండేది ఒకటి, బ్లాక్ ఉండేది ఒకటి. డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ అవి. ఎంత నీట్గా చెక్కారంటే చాలా చాలా బాగుంది. ఇది ఉండేది ఈ ములుబాగులకి ఒక పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది, కర్ణాటకలోనే ఉంది. ఇక్కడికి రావడానికి బస్సు సౌకర్యం కూడా ఉంది. వెరీ వెరీ బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. తప్పకుండా మీరు ఇటుపక్క వచ్చినప్పుడు మిస్ కాకుండా చూడండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఆ కాలంలోనే రాశారు తమిళ్ లాంగ్వేజ్లో అది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. చాలా చాలా అందంగా ఉంది. ఇది కురుడుమలై ఊర్లో ఎంటర్ అయిన తక్షణమే ఫస్ట్ వచ్చేది లెఫ్ట్లోనే ఈ టెంపుల్. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఏరియా. ఇంకా చాలా ప్లేస్ ఉంది, చాలా చేసేటివి కూడా ఉన్నాయి. ఇది రీకన్స్ట్రక్షన్ చేసింది ఇది టెంపుల్స్ ఇవి. గతంలో ఎప్పుడో ఒక యుద్ధం జరిగిందంట. ఆ ఫైటింగ్లో కొన్ని ఆలయాలు ధ్వంసమయ్యాయి. ధ్వంసమైనవి మళ్ళీ అవే దీనిలతో మళ్ళీ సెట్టింగ్ రీసెట్టింగ్ చేశారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ ప్లేస్ అంటూ ఎక్సలెంట్ ప్లేస్. మీరు తప్పకుండా ఈ ప్లేస్ని దర్శించుకోండి. సోమేశ్వర స్వామి టెంపుల్ ఇది, కురుడుమలై. పార్కింగ్కి నో ప్రాబ్లం, చాలా ప్లేస్ ఉంది. ఇక్కడ మీకు టిఫిన్స్ లాంటివి దొరుకుతాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది దగ్గరలోనే, అది కూడా ఫేమస్. ఈ ఊరికి వస్తే ఒక మూడు టెంపుల్ మీరు విజిట్ చేసి వెళ్ళొచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. చూడండి nandi చూడండి, నందిని కూడా అంతే బౌండరీ వేసేసారు, nandi మండపం ఇది.
అది బీగాలు వేసేసారు, అక్కడి నుంచే చూడాలనేసి. ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది. అప్పుడు స్టోన్ డిఫరెంట్ స్టోన్ ఇది. ఏం లేదన్నా రెండు వందల సంవత్సరాలు హిస్టరీనే ఉంటుంది దీనికి. చూడండి ఎంత నీట్గా చెక్కారంటే చాలా అందంగా చేశారు. సూపర్ సూపర్ సూపర్, ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే చూసి అలాగే వెళ్ళిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.